Hi viewers, వేదం సినిమాలు అనుకుంటా, అదృష్టం బాగోకపోతే అరటిపండు తిన్నా పన్ను ఎరిగిద్ది అన్నట్టు ఈ shanmukhjaswanth అనే కుర్రాడు ఉన్నారు కదా, షార్ట్ ఫిల్మ్ ద్వారా ఫేమస్, ఆ తర్వాత బిగ్ బాస్లోకి, ఆ తర్వాత కొన్ని కొన్ని ఈవెంట్స్లో వాటిలో కూడా పార్టిసిపేట్ చేస్తూ ఉంటాడు. ఇతనికి ఫ్యాన్ ఫాలోయింగ్ కూడా బాగానే ఉంది. అఫ్ కోర్స్ సోషల్ మీడియాలో కొంచెం పోస్టులు పెడుతున్నా, వీడియోలు పెడుతున్నా వాళ్ళకే ఫ్యాన్స్ ఉన్నప్పుడు షార్ట్ ఫిల్మ్లు అని అవన్నీ ఇవన్నీ చేస్తూ ఉంటారు కదా. అండ్ కొన్ని కొన్ని సాంగ్స్ రిలేటెడ్ కూడా ఏదో చేసినట్టు ఉన్నాడు కుర్రాడు. సో ఇప్పుడు విషయం ఏంటి, అరే ఏంట్రా ఇది అని ఆ డైలాగ్ ద్వారా షార్ట్ ఫిల్మ్స్లో బాగా ఫేమస్ అయ్యాడు కదా. ఇప్పుడు ఇతని పరిస్థితి కూడా ఇదిలాగే ఉంది. అరే ఏంట్రా ఇది మరలానా, ఆల్రెడీ పాపం గతంలో పాపం అన్నవాడు ఎందుకు యూజ్ చేస్తానంటే కుర్రాడు ఎదగాల్సినాడు, అతని స్నేహితుల వల్ల అతని అలవాట్ల వల్ల ఎదుగుతున్న క్రమంలోనే ఏదో ఒక విధంగా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నా లేదా చేజేతుల ఇబ్బందులు పడుతూ ఉన్నా పాపమనే కదా అనగలం. అదే బాగా వయసులో పెద్దోడు అన్నీ తెలిసినోడు కానీ ఇలా చేస్తున్నాడు అంటే అప్పుడు అన్ని మనం తప్పు అంటాం, చీ అంటాం. అతని వాళ్ళకి వేరే వాళ్ళు ఇబ్బంది పడుతుంటే అస్సలు మనం ఊరుకోలేం. ఇక్కడ ఈ కుర్రాడు విషయంలో కూడా ఏంటి, ఇతని వల్ల వేరే వాళ్ళు కాదు, ఇతనంతట ఇతనే అవుతున్నాడు అట్లా, అందుకని పాపం అన్న. గతంలో హిట్ అండ్ రన్ కేసులో అడ్డంగా దొరికాడు. ఈవెన్ అక్కడ పోలీసులు వీడియో తీస్తున్నారనే విషయం కూడా మర్చిపోయి మాట్లాడుకుందాం, సెటిల్ చేసుకుందాం లైక్ ఇలా అన్నాడు. సరే మొత్తానికి ఎవరు ఇన్ఫ్లుయెన్స్ వాడారు ఏంటంటే మొత్తం దాని నుంచి బయటపడ్డాడు. ఇప్పుడు మరల ఇందాక అరటిపండు అదృష్టం అనేది ఇదే, అవునన్నా కాదన్నా చాలామంది ముఖ్యంగా ఈ ఎలా చెప్పాలి దాన్ని, టెలివిజన్ రంగం, సినిమా రంగం, వినోద రంగం, యా వినోద రంగం అంటే ఎంటర్టైన్మెంట్. ఈ ఎంటర్టైన్మెంట్కి చెందినటువంటి వాళ్ళలో కొంతమంది తెలుసో తెలియకో ఈ డ్రగ్స్ ఊబిలో ఇరుక్కుపోతా ఉన్నారు. గంజాయి, మొన్న ఇది మాట్లాడి ఎండిఎంఏ సమ్మేదో అవి, ఇక మరికొన్ని మరికొన్ని. హైదరాబాద్ పోలీసులు ఉక్కు పాదం మోపుతూ ఉన్నారు ఈ డ్రగ్స్ మీద. ఇటువంటి మూమెంట్లో ఈ కుర్రాడు అడ్డంగా దొరికాడు అన్నమాట. దొరికాడా లేదు అన్నప్పుడు కావాలని ఫ్రాడ్ కేసు పెట్టారా అది తేలాల్సి ఉంది. బట్ మనకు వచ్చిన సమాచారం దొరికాడు అన్నట్టు వచ్చింది. సో నేను జెన్యున్గానే చెప్తున్నా, ఏమని మన బయటకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటి అండ్ ఎవరు రైస్ అని డౌట్ కూడా నేను రైస్ చేస్తున్నా, ఒకళ్ళు ఇరికిచ్చారా అని. ఎందుకంటే డాక్టర్ మౌనిక అనే అమ్మాయిని ఈ shanmukh యొక్క అన్న, shanmukhjaswanth కదా ఈ కుర్రాడి పేరు, వీళ్ళ యొక్క అన్న పేరు వచ్చేసి సంపత్ వినయ్ అంట. ఇతను ఆ అమ్మాయిని ప్రేమించాడట. బట్ ఇప్పుడు ఆ అమ్మాయిని కాదని వేరే అమ్మాయితో పెళ్లి చేసుకోబోతున్నాడు. ఇంకో 1 వీక్లో పెళ్ళట. ఇక ఆ అమ్మాయి పోలీసులను అప్రోచ్ అయింది, నాకు న్యాయం చేయండి, అతను ఫ్లాట్లోనే ఉంటాడు, మీరు రండి, అన్ని ప్రూఫ్లు ఉంటే అండ్ నేను అన్ని చూపెడతాను లైక్ ఆవేలో. వాళ్ళు ఏం చేశారు, సంపత్ వినయ్ ఫ్లాట్కి వచ్చారు.
వచ్చినప్పుడు చూస్తే లోపల ఈ షణ్ముఖ్ గంజాయి కొడుతూ దొరికాడట. ఇది ఒక వర్షన్. అతను గంజాయి కొడుతూ దొరకలేదు, ఇంట్లో సోదాలు జరుగుతుంటే గంజాయి దొరికిందని చెప్పి రెండో వర్షన్. గంజాయి కొడుతూ దొరుకుతున్నప్పుడు ఈ మౌనిక వీడియో కూడా తీస్తూ ఉంది, దాన్ని షణ్ముఖ్ అడ్డుకున్నాడు, ఆ విజువల్స్ బయటికి రాలేదని అదొక వర్షన్. సో నాకు ఇవన్నీ చూస్తున్నప్పుడు డౌట్ వస్తుంది, ఏమని, వాళ్ళ అన్న కోసం వెళ్ళి షణ్ముఖ్ కూడా ఉంటే అతను కూడా కేసులో ఇరికించారా, అది కూడా స్ట్రాంగ్ కేసు అయింది అని చెప్పేసి డ్రగ్స్ ఆ గంజాయి అని చెప్పేసి అక్కడ దొరికితే, లేదంటే దొరకపోతే వీళ్ళే పెట్టి ఇరికించారా అన్నది ఒక వర్షన్. జెన్యున్గా మాట్లాడుకోవాల్సి వచ్చినప్పుడు పోలీసులు చెప్తుంది కరెక్ట్ అనుకున్నప్పుడు, బయటకు వచ్చి న్యూస్ కరెక్ట్ అనుకుంటూ ఉన్నప్పుడు వీళ్ళు వెళ్ళిగానే లోపల గంజాయి కొడితే అతను పట్టుబడ్డాడా, లేదు ఈ అమ్మాయి అదిగో కొన్ని ప్రూఫ్లు అక్కడనే ఇక్కడనే చెప్తుంటే సోదాలు జరుపుతుంటే అక్కడ గంజాయి దొరికింది, ఇవన్నీ తేలాల్సి ఉంది. నేను అందుకే స్టార్టింగ్ వాడిన డైలాగ్ అదే, అదృష్టం బాగోకపోతే అరటిపండు తిన్న పన్ను ఇరిగిద్దంటే ఇదే. వాళ్ళ అన్న కోసం పోలీసులు వెళ్ళటం ఏంటి, అదే ఫ్లాట్లో ఇతను ఉండటం ఏంటి, మరి అదే సమయంలో నిజంగా గంజాయి కొడుతూ ఉన్నాడా, లేదంటే నిజంగా ఆ ఫ్లాట్లో గంజాయి దొరికిందా, లేదన్నప్పుడు ఆ వచ్చినటువంటి పర్సన్ కొంచెం స్ట్రాంగ్ పర్సన్ అయ్యండి, కొంచెం స్ట్రాంగ్గా ఏదైనా చెప్పి సినిమాలో చూసినట్టుగా కావాలని ఇరికించారు, చెప్పలేము. ఏది ఏంటన్నది షణ్ముఖ్కి తెలుసు, అక్కడ వెళ్ళిన పోలీసులకు తెలుసు, అక్కడ అమ్మాయికి తెలుసు, అన్నిటికి మించి దీని అందరూ ప్రత్యక్ష సాక్షి అయినటువంటి సంపత్ వినయ్ షణ్ముఖ్ వాళ్ళ అన్నకు తెలుసు. నిజంగా అతను ఆ అమ్మాయిని మోసం చేశాడా, వేరే అమ్మాయిని ఎందుకు పెళ్లి చేసుకోబోతున్నాడు, ఇప్పుడు వచ్చేసి వాళ్ళ మీద పెట్టిన కేసు ఏంటి, అండ్ ఇద్దరిని కూడా పోలీసులు ఎందుకు అదుపులోకి తీసుకుని తీసుకెళ్లారు, ఇవన్నీ కూడా బయటపడాల్సి ఉంది. So let's wait and see.